నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కృషి చేస్తానని పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి B.N. రావు అన్నారు. హుస్నాబాద్లో బుధవారం రోజున ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో B.N. రావు మాట్లాడుతూ, దేశంలో ఉన్న మూడు రంగాలలో అత్యధికంగా ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న సేవల రంగంపై బడ్జెట్లో అధిక నిధులు కేటాయించాల్సి ఉందని అన్నారు. నిరుద్యోగ సమస్యను పరిష్కరించడంలో ప్రభుత్వాలు శ్రద్ధ చూపడం లేదని అన్నారు. గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసి విద్య, వైద్య రంగాలపై శ్రద్ధ చూపితే నిరుద్యోగ సమస్యను పరిష్కరించవచ్చని అన్నారు. నిరుద్యోగులు, పట్టభద్రుల సమస్యను పరిష్కరించడంలో తన వంతుగా కృషి చేస్తానని వివరించారు. ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను నిరుద్యోగులు, పట్టభద్రులు గెలిపించాలని కోరారు.
ఎదుగుతున్న ఓ యువతరమా, ఓసారి ఆలోచించు. కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు. ఏళ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు. రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు. కొత్త చరిత్రనే రాసేలా కావాలి నువ్వు మండేలా, ప్రతి గుండెను కదిలించేలా అడుగేసై ఓ యోధుడిలా, పేదోళ్ళ కల నిజమయ్యేలా యువకులు కదలాలే ఈ నేల. ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే, ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే. అభివృద్ధి చేయ పొడిసే పొద్దై యువకులు రాజ్యం ఏలాలే. ఎదుగుతున్న ఓ యువతరమా, ఓసారి ఆలోచించు. కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు.
పరిపాలన చేతుల బట్టి నువ్వు ప్రజల ఎజెండా నెగరై, జనముల జెండను బట్టి వేల బ్రతుకుల్లో వెలుగులు నింపై, సబ్బండ వర్గాల కొరకై కదలాలి ప్రజల ప్రతినిధివై, వేలాది గుండెల శబ్దమై వినిపించర నాయకుడై, వేలాది గుండెల శబ్దమై వినిపించర నాయకుడై, యువకులు రాజకీయాలను చేతబట్టి సరికొత్త చరిత ముద్రించై, ఎదుగుతున్నవో యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు. అందరి హక్కేర రాజకీయం కోరెను అన్ని వర్గాల ధ్యేయం, యువత కదిలొస్తే సందేశం కోరుకున్నది రామన దేశం, యువకులు నడపాలే రాజకీయం రాసైర కొత్త అధ్యాయం, కదలాలే యువకుడా రాజకీయాలే ఒక్కరి సొంతం కాదు, కదలాలే యువకుడా రాజకీయాలే ఒక్కరి సొంతం కాదు, ప్రజల క్షేమమై ప్రతినబూని పరిపాలకుడై ఏలో. ఎదుగుతున్నవో యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు, ఏండ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు, రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు.
వాళ్ళ ఉద్యోగాలకు అవసరమైన బాధ్యత సంబంధించిన సరియైన శిక్షణ కొరబడింది. సమన్వయం చదువుకున్న సిలబస్కి ఉద్యోగాలకు అవసరమైన బాధ్యతకి ఉద్యోగ ఉద్యోగాలకు అవసరమైన బాధ్యత, సాంకేతిక పరిజ్ఞానము లోపం. ఈ మూడు నాలుగు కారణాలు ప్రధాన సమస్యలు, ప్రధాన కారణాలు ఈ మన దేశంలో, మన ముఖ్యంగా మన రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యకి ఈ మూడు నాలుగు ప్రధానమైన కారణాలు. వీటిని అధిగమించాలి. అన్నిటికంటే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పరిమిత ఉద్యోగాల కల్పన సృష్టి. ఇప్పుడు ఒక మ్యాసివ్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో చైనాలో ప్రతి వెయ్యి మందికి ఒక యాభై మందికి ఉద్యోగాలు ఇస్తారు. అమెరికా ఇంత అభివృద్ధి చెందిన అమెరికా అమెరికాలో కూడా ప్రతి వెయ్యి మందిలో డెబ్బై మందికి ఉద్యోగాలు ఇస్తారు. బ్రెజిల్లో ప్రతి వెయ్యి మందికి నూట పదిహేను.
నార్వేలో అన్నిటి అన్ని దేశాల కంటే ఎక్కువ, ప్రతి వెయ్యి మందికి నూట యాభై మంది, నూట అరవై మందికి ఇస్తారు. ఇక యూరోప్ కంట్రీస్ లాంటి స్పెయిన్ కానీ పోలాండ్ కానీ వీటన్నిటిలో కూడా ప్రతి వెయ్యి మందికి డెబ్బై ఎనభై మందిలో ఇస్తారు. మన దేశంలో, మన రాష్ట్రంలో ప్రతి వెయ్యి మందికి పదిహేను నుంచి పదహారు మంది. దీన్ని డబుల్ చేస్తే కూడా పెద్ద ప్రాబ్లం ఏం సమస్య కాదు. చేస్తే ఆటోమేటిక్గా నిరుద్యోగ సమస్య తీరుతుంది. నేను ఎమ్మెల్సీగా నాకు అవకాశం ఇస్తే
మురళి సార్ అందరు.
సుమారు ఆరు లక్షల ఉద్యోగాలు సృష్టిస్తాను. రెండు లక్షలు సరిపోతుంది. నిరుద్యోగాన్ని ఎట్లా నివారించాలి, ఎట్లా తొలగించాలి అనే విషయం కూడా మీద కూడా మనం కొద్దిగా చెప్పాలి, చర్చించుకోవాలి. మొట్టమొదట చేయాల్సింది ఏంటంటే గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయాలి. వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. దాంతోపాటు విద్య, వైద్య రంగం, అలాగే మౌలిక వసతులు, తయారీ రంగం, వీటన్నిటికీ కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. అంకురాల ఏర్పాటు, అంకురాల ఏర్పాటు అంటే స్టార్టప్స్ అంటారు. అంటే చిన్న చిన్న పరిశ్రమలు మండల మండల లెవెల్లో, గ్రామీణ ప్రాంతంలో చిన్న చిన్న పరిశ్రమలు నెలకొల్పాలి. తర్వాత సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, వాళ్ళకి ఎవరైతే స్వయంగా వాళ్ళ వాళ్ళే చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకుంటారో వాళ్ళకి ఫైనాన్స్ ఇవ్వడం కానీ, ఆర్థిక సాయం ప్రభుత్వం ద్వారా ఆర్థిక సాయం చేయడం కానీ, వారికి అవసరమైన శిక్షణ ఇవ్వడం కానీ ఇవ్వాలి. ప్రధానంగా మూడు రంగాలు ఉంటాయి: ప్రైమరీ, సెకండరీ, టెర్షియరీ. ప్రైమరీ రంగంలో ప్రైమరీ రంగం అంటే వ్యవసాయం, మైనింగ్, ఫిషింగ్, డైరీ. ఈ ప్రైమరీ రంగంలో వర్క్ ఫోర్స్ ఎంత ఉంటుందంటే సుమారు నలభై ఐదు శాతం ఉంటుంది. అంటే ఎంత వ్యవసాయంలో ఎంత ఉద్యోగ కల్పన అవకాశం ఉందో చూడండి. రెండవది సెకండరీలో తయారీ రంగం అంటారు దీన్ని. మౌలిక వసతులు, తయారీ రంగము, ఇండస్ట్రీ, కన్స్ట్రక్షన్. మూడవది సర్వీస్, టెర్షియరీ సర్వీస్ అంటారు, సర్వీస్ ఉంటాయి.
సర్వీస్ అంటే ఈ IT, pharmaceuticals ఇవన్నీ కూడా అన్నీ వస్తూ ఉంటాయి, హెల్త్ కేర్. అయితే బడ్జెట్కు మన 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 రాష్ట్రానికి ఆదాయము మాత్రం మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఈ సర్వీస్ సెక్టర్ నుంచి వస్తుంది. ఎక్కువ వర్క్ ఫోర్స్ ఉన్న వ్యవసాయం నుంచి వెళ్ళి కూడా వ్యవసాయం నుంచి వెళ్ళి కేవలం పదిహేను శాతం, పదిహేను పదహారు శాతం. సెకండరీ సెక్టర్ అంటే ఈ తయారీ రంగము, కన్స్ట్రక్షను, ఇండస్ట్రీ, వీటి నుంచి వెళ్ళి సుమారు ఎనిమిది పర్సెంట్ వస్తుంది. అంటే చెప్పేది ఏంటంటే ఎక్కడైతే ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఉందో, వర్క్ ఫోర్స్ ఎక్కువ ఉందో అక్కడ ఆ ఆ రంగం నుంచి ఆ రంగాల నుంచి వెళ్ళి మన రాష్ట్రానికి ఆదాయం తక్కువ వస్తుంది. తక్కువ ఉద్యోగాలు ఉన్న సర్వీస్ సెక్టర్ నుంచి వెళ్ళి ఆదాయం ఎక్కువ ఉంది. కనుక ఈ వీటిని సమన్వయం సరిసమానం చేయాలి, సమన్వయం చేయాలి. చేస్తే ఏమవుతుందంటే మన ఆదాయం పెరుగుతుంది, ఆదాయంతో పాటు ఉద్యోగ కల్పన వస్తుంది. లైఫ్ ఇన్సూరెన్స్, ఎనర్జీ రంగం, IT, real estate వ్యాపారం. ఎక్కువ ఉద్యోగ అవకాశాలు ఉన్న రంగాలు ఏంటంటే మౌలిక వసతులు, infrastructure, power and energy, agriculture, health care, ఔషధ రంగం, ఫార్మస్యూటికల్స్, మ్యానుఫ్యాక్చరింగ్, ఫైనాన్స్, రిటైల్ మరియు I commerce. Retail అంటే చిన్న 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 దుకాణాలు ఉంటాయి చూడండి, కిరాణా దుకాణాలు ఉంటాయి వాటి. అట్లాగే టూరిజం అండ్ హాస్పిటాలిటీ, దీనిలో కూడా మనకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో మనము ఈ రంగాల మీద ఈ రంగాలకు ఎట్లా అభివృద్ధి చేయాలి, వీటికి ఎట్లా బడ్జెట్ ఎక్కువ బడ్జెట్ చేయాలి అనేది మాకు ఒక స్పష్టమైన అవగాహన ఉంది. నేను కనుక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి నాకు అవకాశం ఇస్తే, నేను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి ఎన్నికైతే ఆరు లక్షల ఉద్యోగాలు కల్పన చేస్తాను. రెండు లక్షల ఉద్యోగాలు ప్రభుత్వ పరంగా, ప్రైవేట్ పరంగా నాలుగు లక్షలు. ఈ రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాల్లో ఒక వన్ ల్యాక్ ఉద్యోగాలు వ్యవసాయము, వైద్యము, విద్య, మౌలిక వసతులు, తయారీ రంగం, power and energy, smart cities and town డెవలప్మెంట్లో ఇస్తాం. మిగతా వన్ ల్యాక్ గవర్నమెంట్ ఉన్న మిగతా అన్ని డిపార్ట్మెంట్స్. గవర్నమెంట్స్లో దాదాపు ముప్పై మూడు డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఇది ఈ నా ఐదారు ఈ ఆరు డిపార్ట్మెంట్స్ వన్ ల్యాక్, మిగతా మిగిలిన అన్నీ కూడా వన్ ల్యాక్ దాంట్లో.
ఇక ఫోర్ ల్యాక్స్ నాలుగు లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ పరంగా అండ్ ప్రైవేట్ అండ్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో ఏంటంటే ఐటీలో ఎక్కువ ఉంది అవకాశం, banking, pharmaceuticals, finance and retail, e commerce, small and cottage industries, tourism and hospitality. Health పరంగా కూడా ఒక ఎమ్మెల్సీకి ప్రతి సంవత్సరం ఒక ఐదు కోట్ల ఫండ్ వస్తుంది. ఐదు కోట్లలో ఒక మూడు కోట్లు వైద్యంకి అంటే హెల్త్ పరంగా కేటాయిస్తే మూడు లక్షల మందికి వన్ ల్యాక్ బీమా హెల్త్ కేర్ కవర్ అవుతుంది. దానికి ఒక మెథడ్ ఉంది. వంద రూపాయల ప్రీమియము ఇస్తే సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఒక నాలుగు వందలు ఇస్తుంది. సో మూడు వందల యాభై, ఇది ఒక వంద, నాలుగు వందల యాభై రూపాయల కూడా ప్రతి నిరుద్యోగ ప్రతి గ్రాడ్యుయేట్కి సంవత్సరానికి లక్ష రూపాయలు కవర్ అవుతుంది. దీంతో పాటు యాక్సిడెంటల్ ఎల్ఐసి హెల్త్ కూడా కవర్ అవుతుంది. మూడు కోట్లు ఈ అంటే ఈ వంద రూపాయలు కూడా ఈ ఈ గ్రాడ్యుయేట్ మీద భారం పడదు. ఎమ్మెల్సీకి వచ్చే ఫండ్లకు వెళ్ళి మూడు కోట్లు కనుక పెడితే మూడు లక్షల మందికి హెల్త్ కవర్ అవుతుంది. మూడు లక్షలు, నాలుగు లక్షలు కూడా. ఇంకొక లక్ష ఎవరికి అంటే ఇంకొక వన్ ఇంకొక వన్ ఇంకొక ఇంకొక వన్ కరోడ్ ఉంటుంది కదా, ఆ వన్ కరోడ్ లోపల గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, ఉద్యోగ సివిల్స్ అంటే ఎగ్జామ్స్కి ఉద్యోగ అవకాశాలకు అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి వాళ్ళ హాస్టల్ ఫెసిలిటీ.
ఓకే. ఇంకా నేను ఫోన్ చేస్తాను.